Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండుడి. చాలు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, భయపడక ధైర్యముగా ఉండుము. మరి ఈరోజు ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి గుండెల్లో భయంతో ఉన్నారో, చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి అధైర్యులై ధైర్యం లేని వారై వణుకుతూ ఉన్నారో నాకు తెలియదు. కానీ దేవుడు చెప్తున్న మాట, భయపడక ధైర్యంగా ఉండమని దేవుడు చెప్తున్నాడు. మరి ఎవరు భయపడకుండా భయపడతా ఉన్నారో నాకైతే తెలియదు. మిమ్మల్ని ఎవరైతే భయపెడుతున్నారో, మిమ్మల్ని ఏ శ్రమ అయితే భయపెడుతుందో, మీ మిమ్మల్ని ఏ ఎవరైతే అధైర్యపరుస్తున్నారో, మీకు ఎవరైతే శ్రమ కలుగజేసి మీ మీ దుఃఖానికి కారకులయ్యారో దేవుడు చెప్తున్న మాట, భయపడక ధైర్యముగా ఉండుము అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అలాగే దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటంటే ఏంటంటే తర్వాత వచనాల్లో ఉండిద్ది, నీ పక్షాన్ని నేను యుద్ధం చేయబోతున్నానని కూడా దేవుడు వాగ్దానం చేశాడు. తర్వాత వచనాల్లో మనం చూసుకున్నట్లయితే మరి దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, భయపడక ధైర్యముగా నుండుము, నేను నీ పక్షమున యుద్ధము చేసేదనని దేవుడు చెప్తున్నాడు. నీ పక్షాన దేవుడు యుద్ధం చేస్తానంటున్నప్పుడు ఎందుకు వణుకుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు చింతిస్తున్నారు? ఎందుకు చింతిస్తున్నారు నాకైతే తెలియదు. కానీ ఇక నుండి చింతించవాకండి. దేవుడు చెప్తున్న మాట, నీ చింతకు కారకులైన వారితో నేనే యుద్ధము చేసేదను, భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను, నేను నీకు సహాయం చేసేదను, ధైర్యముగా ఉండుము అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎవరు కూడా భయపడవాకండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను దేవా. యేసయ్యా నాయనా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని బాప్తి బా నిన్ను నమ్ముకొని మారు మనసు చేత పొందుకొని బాప్తీసం తీసుకుని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ్యా. ఒకవేళ పొందుకుని కూడా దారి తప్పితే మరలా మారు మనసు చేత పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సాయం చేయ్యా. అపవాది క్రియలన్నీ కాల్చివేయమని వేడుకుంటూ యేసు నామములో అడుగుచున్నాను మా దేవలోకమందున మాత్రమే. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి మీ ప్రార్థన అవసరతల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మరి కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై ఉండి నడిపించి కాపాడి సంరక్షించును గాక. ఆమేన్. Praise Lord.